హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నల్ల కారం అలాగే వెల్లుల్లి కారం అరటికాయ ఫ్రై అండి, మూడు ఒకే వీడియోలో చూపిస్తాను. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ధనియాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని దోరగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంతవరకు నిదానంగా మంట పెట్టుకొని వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చీలు వేసుకొని నిదానంగా వేయించుకోండి. చూసారు కదా, నేను వంద గ్రాములు ఎండుమిరగాయలు తీసుకున్నాను. ఆ ఎండుమిరగాయలు వేగిన తర్వాత కరివేపాకు తీసుకోండి, గుప్పుడు కరివేపాకు. చూసారు కదా, ఫ్రెష్ కరివేపాకు తీసుకుని దాన్ని కూడా వేయించుకోండి. ఈవెన్గా మొత్తం వేగేటట్టు గరిటె తిప్పండి మొత్తం. అట్లాగా చూస్తున్నారు కదా, కరివేపాకు పట్టుకుంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది ఇట్లా. అలా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో చింతపండు వేసుకోండి. చింతపండు వెల్లుల్లిపాయలు అండి, ఒక గబ్బం తీసుకున్నాం వెల్లుల్లిపాయల గబ్బం, అది పొట్టుతో వేసుకోండి, బాగుంటుంది. మెత్తగా ఇది చేసేసిన తర్వాత మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇట్లా డబ్బా ఒకటి తీసుకొని దాంట్లో వే పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ ఉంటుందండి. బయట పెడితే అదో టైప్ ఆఫ్ స్మెల్ వస్తుందన్నమాట. కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇంకా చేసుకునే టైం లేని వాళ్ళు ఇంకా అట్లా చేసేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అట్లాగే ఇది వెల్లుల్లిపాయ కారం అనమాట. వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని రోట్లో వేసేసుకోండి. రోట్లో ఉంటే రోలు, లేకపోతే మిక్సీ వేసేసుకొని మెత్తగా దంచేసుకోండి. దాన్ని మెత్తగా దంచేసిన తర్వాత నా దానిలో సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోండి. సాల్ట్ వేసుకొని తిప్పిన తర్వాత దాంట్లో కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. దానికి గా కారం మంటకు సరిపడా ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇది తినేటప్పుడు వేడి చేస్తుందండి, ఖచ్చితంగా మజ్జిగ తాగాలి, లేకుంటే బాగా వేడి చేస్తుంది బీభత్సంగా. మజ్జిగ తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. వేరుశనగ నూనెతో ఇట్లా పచ్చిగానే దంచేసేసుకొని వేరుశనగ నూనె కలుపుకున్నా బాగుంటుంది, తిరుగుమూత పెట్టుకున్నా బాగుంటుంది. ఇంకా ఇక్కడ తాలింపు కోసం ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇది దంచుకున్న దాంట్లో పోపు దినుసుల్లో వేసేసేసుకోండి, చాలా బాగుంటుంది. జలుబు చేసి ఏమి తినబుద్ధి కానప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే కొంచెం ఓపిక వస్తుంది అనమాట.
నల్లకారం ఏంటంటే పుల్ల పుల్లగా బాగుంటుంది, తింటే కొంచెం ఇమ్యూనిటీ పవర్లా వస్తుందన్నమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది, కొంచెం ఘాటుగా ఉంటుంది. ఎల్లుల్లిపాయ స్మెల్ పడిన వాళ్ళు ఏంటంటే తినరు ఇంకా. ఇలాగే ఇప్పుడు అరటికాయ ఫ్రై అనమాట. అరటికాయ ఫ్రై ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. పొయ్యి మీద ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత చెక్కు తీసేసిన అరటికాయలు ఉంటాయి కదా, పచ్చి అరటికాయలు, అవి ముక్కలు చేసుకొని మూత పెట్టకుండా వేయించండి. మూత పెడితే పేస్ట్ అయిపోతాయి అరటిపళ్ళు, అరటి అరటికాయ ఎప్పుడైనా సరే మూత పెట్టకుండా కొంచెం తిప్పుతూ ఉంటే కొంచెం మంచిగా వస్తాయి అంటుకోకుండా. మా అత్తగారు వండుతారండి, పేస్ట్ అయిపోతాయి మొత్తం. నేను ఇది అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చూసారు ఆయిల్ ఎలా కనపడుతుందో? ఆయిల్ ఎక్కువ వాడుతున్నాను తిట్టుకోవద్దు. కొంచెంసేపు అయిన తర్వాత ఆయిల్ కనపడదు, అరటిపళ్ళు మొత్తం పీల్ చేసుకుంటాయి అనమాట. కొంచెం ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు తిప్పుకున్న తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఆగిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కా కారం వేసుకోండి, మీకు సరిపడా వేసుకొని తిప్పుకోండి. ఇట్లా ఆయిల్ కనిపిస్తుంది, కొంచెం ముక్కలు పీల్చుకునేంతవరకు ఆయిల్ ఎక్కువగానే కనిపిస్తుంది. చూసారు కదా, ఆయిల్ మొత్తం పీల్చేసుకుంది. ఇంకా ధనియాల పొడి వేసుకోండి దింపే ముందు. అలాగే మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. అమ్ మా అమ్మగారు చేస్తారండి, రసంతో తింటే చాలా బాగుంటుంది. నా ఈ చిన్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇంకా మూత పెట్టేసాను, కట్టేసాను అనమాట. ఇక్కడ రైస్ కడిగి పెట్టుకున్నా, ఇంకా తినడానికి. చూసారు కదా, నల్లకారం, వెల్లుల్లిపాయ కారం, రైసు, నెయ్యి, వాటర్, ఉప్పు, తర్వాత పెరుగు, మంచినీళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. మా బాబు కారం వేసి పెట్టలేదండి, వేడి చేస్తుందని. మా హస్బెండ్ నేను వేసి పెట్టాను.